నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును యై నాలుగు అధ్యాయని మీద వచ్చినం తల్లిగారి బంధు పిండాకృతము కాకముందు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు ఈ రోజు ఈ వాగ్దానాన్ని దేవుడిని అనుగ్రహిస్తున్నాడు మహోన్నతుడైన దేవుడు మాట తప్పని వాడు శిశువుగా జన్మించి పసికందుగా ఎదుగుతున్న నాటి నుండి ఇంతవరకు నిన్ను కాయచున్న దేవుడు భద్రపరుస్తున్న దేవుడు నా కృప నిన్ను విడిచిపోదు అని సెలవిస్తున్నాడు అధైర్యపడకము నిన్ను నిర్మించిన వాడు నీకు దేవుడై ఉన్నాడు నీపై సర్వ అధికారము నీ దేవునికే కలదు మనుషులు వట్టు ఊపిరిని పోలి ఉన్నారు మనుష్య చోరులు నిన్ను అపహరించాలని హతమార్చాలని యోచన కలిగి ఉన్నారు నీ శత్రువులను ప్రేమించము క్షమించము ప్రార్థించము వారిని దీవించము దుష్ట తలంపులు లయమైపోవాలని దురాత్మను కాల్చివేయాలని ప్రార్థించము సత్యమైన దట్టిని కట్టుకో విశ్వాసమైన డాల్ను పట్టుకో నీతైన మైమరువు తొడుగుకో ప్రభుని యేసుక్రీస్తును స్తుతించు విజయాన్ని సాధించు ఈ లోకములున్నవారిని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు దేవుడు తన కనుపాపు వలె నేను కాపాడునుగాక ఆమెన్